నీ పేరేం చెప్పు?
మహాలింగ.
మహాలింగ. యా ఊరు మీది?
గజ్జలి.
గెజ్జల్లి. మనం గెజ్జల్లి. ఎన్నో క్లాస్ ఇప్పుడు?
సిక్స్త్.
సిక్స్. అమ్మ నాన్న వస్తుంటారు అప్పుడప్పుడు. ఇక్కడే భోంచేస్తావు రోజు? అన్నం అంతా బాగుంటుందా?
వస్తాయండి.
ఏమొస్తాయి?
పురుగులు వస్తాయి.
పురుగులు వస్తాయా? పురుగులా కరపాకరా? పురుగులు వస్తాయా కరపాకు వస్తుందా?
పురుగులు.
పురుగులే వస్తాయా? మరి అందరూ తింటారు కదా, అందరికి వస్తున్నాయా? నీకు ఒకటే వచ్చినాయా?
అందరికి వస్తాయి.
అందరికి వచ్చినాయి. ఎవరు చెప్పడం లేదు కదా, అంటే ఎవరు చెప్పడం లేదు, నీకు
చెప్తారు, ఆయనకు చూపిస్తారు, ఆయనకు చూపిస్తారు.
చూపిస్తారు.
చేసి
అందరికి వచ్చినాయి అప్పుడే.
ఒక్కొక్కరికి వస్తారు.
అన్నంలో పురుగు వచ్చినప్పుడు మీ సారు చూపిస్తే వాళ్ళు ఏమంటారు?
స
అట్లే తినాలంటారా, పారేయంటారా, లేకుంటే మీ ఎదురుగా వాళ్ళు తిట్టినారా వండే వాళ్ళని?
తిన అంటారు.
అట్లే తినంటారా? ఎవరు ఎవరితో చెప్పేది మీ సారు?
పేరు తెలియదు.
ఎట్లుంటాడు? నా లెక్క ఉంటాడా, ఆయన లెక్క ఉంటాడా?
ఆర్టిన్.
సార్ నమస్తే. పురుగులు వస్తాయా? సరే, మేము మా మా జతకు నేను చెప్పి అడుగుతాను, ఏం సమస్య లేదు.
ఉంటాం కదా, ఇక్కడ నుంచి ఏమన్నా జరిగితే మనం చూడలేము కదా సార్. అక్కడ సారీ, మన పిల్లలకి వెళ్ళే ఉంటుంది దృష్టి మాకు.
మరి ఇప్పుడు పిల్లలకి బాత్రూమ్స్ ఎక్కడ?
అక్కడ ఉన్నాయి ఐదు ఉన్నాయి,
ఎన్ని ఉన్నాయి బాత్రూమ్స్? ఇక్కడ ఐదు ఉన్నాయి. ఇట్లా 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 యూజ్ లేకుండా ఇట్లా వేస్ట్ అయితే ఎన్ని రోజులు అయింది?
ఐదు బాత్రూమ్ ఉన్నాయి.
ఇది ఎన్ని సంవత్సరాలు అయింది ఇట్లా పడబట్టి?
నేను వచ్చి ఆరేళ్ళు అయింది సార్.
మీరు కాదు, మీరు చూడబట్టే
నేను వచ్చి ఆరేళ్ళు అయింది, అంతకు ముందు నుంచే ఉంది సార్.
అంతకు ముందు నుంచి ఈ రకంగా ఉన్నాయి. ఎవరేం పట్టించుకోలేదు దీన్ని. ఇక్కడ ఎవరు ఇక్కడ
అక్కడ టాయిలెట్స్ లేవు కదా, టాయిలెట్స్ లేవు కదా, ఉన్నాయి ఉన్నాయి, అక్కడ సైడ్ ఉన్నాయి. బయట తురగాడిపోతారంటే ఎవరు లేదు లేదు అసలు ఎవరు బాత్రూమ్కి బయటికి
పిల్లలు
ఎంత ఉన్నాయి కదా పిల్లలు ఆడుకున్నప్పుడు ఏమో తగిలితే పరిస్థితి.
మా పిల్లల్ని ఇక్కడికి రానియం సార్.
అట్లా కాదు, రాని బాల్ ఆడేటప్పుడు వస్తుంటారు కదా.
ఇప్పుడు ఎంతసేపు ఎంతసేపు కూర్చుంటారు మీరు చూసుకుంటా?
ఈడ గాజు గాజు ముక్కలు పడినాయి.
అదే కరెక్టే సార్.
ఇప్పుడు ఆల్రెడీ మీరు ఏమన్నారు, హండ్రెడ్ మెంబర్స్ సెవెంటీ మెంబర్స్ ఉన్నారు సార్, ఇక్కడ థర్టీ మెంబర్స్ పోయినారు, వైరల్ ఫీవర్ ఉందని ఊర్లకు పోయినారు అన్నారు.
అవును అవును
సరే, ఈ రకంగా పరిసరాలు కూడా గలీజ్ ఉంటే ఖచ్చితంగా మనకి దోమల నుంచే కదా వచ్చేది అది.
అవునులేండి సార్, కరెక్టే, అది కూడా కరెక్టేలేండి.
కాలు గీలు అంతా కోస్తే కష్టం కదా అంటున్నా, పిల్లలకి కాలు గీలు కష్టం ఇది.
అదే పిల్లలు ఈడే ఆడుతున్నారు, బాల్ ఇట్లా వచ్చినప్పుడు ఇట్లా పోతారు కదా పిల్లలు.
ఇప్పుడు మున్సిపాలిటీ ఎవరు రావడం లేదు ఆయన
మా హాస్టల్ని ఎవరు పట్టించుకోరు సార్.
హాస్టల్ని.
ఎవరు పట్టించుకోరా?
కరాఖండిగా చెప్తాను, కరాఖండిగా చెప్తాను. బయట వాళ్ళు ఎప్పుడు బీసీ హాస్టల్ అని కొంచెం ఇంప్లిమెంట్ చేసినారు సార్. మా ఎస్సీ హాస్టల్ ఇంతవరకు ఒక్కరు వచ్చి అది ఇది అని చెప్పింది చేసింది లేదు
మాట్లాడగలవా?
సార్. మేము మాట్లాడలేదు సార్.
మామూలుగా చెప్పు, నాతో మాట్లాడాలంటే
కాదు కాదు, మామూలుగా చెప్పు, మాట్లాడి ఎట్లా చెప్పినావు అట్లా చెప్పు, తప్పేముంది దాంట్లో?
నీతో చెప్పేది మీకు ఉన్నది ఉన్నట్టు
ఇప్పుడు కాదు కాదు,
సరే మనం మాట్లాడాలి.
జెన్యున్గా చెప్పాలి.
ఉన్న ప్రాబ్లం ఉన్నదే కదా చెప్పేది.
నేను మంచిగా సార్.
ఆయన
<laughs> బాబు
ఎంతమంది? ఇరవై మంది దీంట్లో.
ఏ పడుకుంటారా కూర్చుంటారా? పడుకుంటే ఇక్కడే పడుకుంటారు. ఇరవై మంది ఇక్కడే పడుకుంటారా?
అట్ట పది ఇట్లా పది సార్.
ఇక్కడ పది, అక్కడ పది. నీ పేరేమే?
ఇక్కడ ఏం సమస్యలు లేవా అంటే ఆ చెప్పురా, ఏం ఇబ్బంది లేదు చెప్పు.
ఉన్నాయి ఉన్నాయి. ఏ ఏ ఓ ఏమో ఏమో అంటావు ఎందుకు? ఓ అంటే
ఏం సమస్యలు ఉన్నాయి నీకు?
లేయి.
వాడు చెప్ప చెప్పు
సాంబార్
సాంబార్ అన్నం, గుడ్డు గిడ్డు ఏం పెట్టడు.
పెడతారు.
వాళ్ళు అడిగితే వాళ్ళే చెప్పాలా, మీరు చెప్పకూడదు. కాదు, చికెన్ పెట్టినారా నీకు? ఎప్పుడు పెట్టినారు?
ఇది
ఎన్ని రోజులు పెట్టి చికెన్ పెట్టి ఎన్ని రోజులా నీకు? నిన్న ఏం తిన్నావు?
చికెన్ నిన్న చికెన్ చికెన్ చికెన్
మొన్న చికెన్ పెట్టినారంటున్నారు, మళ్ళీ నువ్వు చూస్తే నిన్న
నిన్న
వారం త్రీ టైమ్స్ సార్, వారం three times sir.
వారం
ఏ రోజు పెడతారు?
సండే ఆఫ్టర్నూన్ బిర్యానీ పెడతారు సార్, ట్యూస్డే నైట్ పెడతారు సార్, మరి ఫ్రైడే నైట్.
సరే, మీకు ఇక్కడ ఏమైనా సమస్యలు ఉన్నాయా? అంటే సమస్యలు అంటే ఫ్యాన్లు తిరగకపోవడము, సరిగా ఏమైనా లైట్లు రాకపోవడము, water problem, bathroom latrines problem, ఇట్లా ఏమైనా ఉన్నాయా?
సార్ బైక్స్ ఫ్యాన్స్ ఉన్నాయి, కానీ ఆడ స్పీడ్ బ్రేకర్ మాకు పోయేటప్పుడు బైక్స్ అడ్డం వస్తున్నాయి.
అంటే ఈ నేను చెప్పేది ఏంటంటే హాస్టల్ నుంచి బయటికి పోయింది కాదు, హాస్టల్లో మీకు ఏమైనా
సరేలే, అది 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 వేరే చూసాము.
అంటే
ఇక్కడ ఉన్న వాతావరణంలో మీకేమాత్రం ప్రాబ్లం ఉందా?
ప్రాబ్లం ఏం లేదు సార్, కొంచెం పడుకోవడానికి ఇబ్బంది అవుతుంది.
పడుకోవడానికి ఇబ్బంది అవుతుంది. స్నానం చేసే బాత్రూమ్స్ ఉన్నాయా?
బాత్రూమ్స్
లెట్రిన్స్ ఉన్నాయా?
పనుకోవడానికి ఏ రకంగా ఇబ్బంది అవుతుంది?
అంటే రూములు సరిపోవట్లేదు సార్.
రూమ్ సరిపోవట్లేదు. ఎంతమంది ఉన్నారు ఇప్పుడు ఇక్కడ?
Ninety four sir.
Ninety four. అంటే స్టిల్ ఇప్పుడు ప్రజెంట్ తొంభై నాలుగు మంది ఇక్కడ ఉన్నారా?
లేదు sir, seventy four
Seventy four. ఎందుకు మిగతా వాళ్ళు ఎక్కడ పోయినారు?
ఊరికి పోయారు.
ఎందుకు
ఫీవర్ వచ్చింది మొన్న క్లైమేట్ చేంజ్ అయింది సార్.
అంటే ఫీవర్ అంటే వాళ్ళ ఊరు నుంచి వచ్చినప్పటి నుంచి వచ్చిందా, ఇక్కడ నుంచి వచ్చిన
లేదు సార్, మొన్న ఉన్న
వర్షం వర్షం వస్తే బయట పండుకోవాలా?
వర్షం కాదు. అంటే మీకు జ్వరం వచ్చిందంటే ఎందుకు వాళ్ళకి ఇక్కడ దోమలు ఉండడము, పరిసరాలు క్లీన్ లేకపోవడం వల్ల వచ్చిందా ఎట్లా?
లేదు సార్,
అదే ఊరికూరికి ఎట్లా వస్తుంది తమ్ముడు జ్వరము?
సార్ క్లైమేట్ ఆటోమేటిక్ చేంజ్ అయింది
సరే, మీకు కూడా ఉన్నారు కదా, మీకు రాలేదా? వాళ్ళు కూడా ఎందుకు వచ్చింది?
సార్. వచ్చిరాము సార్,
మీకు అలవాటు అయిపోయిందంట దోమలు, మీకు అలవాటు అయిపోయినాయి.
అలవాటు దోమలు కాదు సార్, ఫీవర్ కొత్త పిల్లలు కదా సార్, ఊరి పైన
మళ్ళీ ఈ పిల్లలు వారం ఏందంటున్నారు వచ్చి,
కొత్త పిల్లలు కొద్దిగా అలవాటు
చిన్న ఇప్పుడు నైట్ టైం ఎక్కడతను ఇక్కడ మందు బాబులు వచ్చి ఏమాత్రం గోవాడ్చడము, ఇక్కడ తాగడం జరుగుతుంది ఏమాత్రం?
లేదు సార్,
ఏం లేదు.
నీరు తాగరు సార్ అవతల.
అంటే మొత్తానికి హాస్టల్ కాంపౌండ్ లో తాగుతారు కదా.
అవతలు తాగుతారా? కాంపౌండ్ లో వస్తారా? ఆపకపోతారా?
కాంపౌండ్ కాదు సార్, కాంపౌండ్ అవతల
కాంపౌండ్ అవతల కాదు, కాంపౌండ్ లో తాగుతారని చెప్పి చెప్పినారు.
మరి కాంపౌండ్ లో
బాటిల్ పాడేస్తున్నారు.
కాంపౌండ్ కాంపౌండ్ అంటే అవతల ఈ రూమ్ ఉంది కదా, దాన్ని అనుకుంటా.
వార్డన్ వార్డన్ సార్ సార్ ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది అంటే వీళ్ళు ఏమంటున్నారు, పిల్లలు రూమ్ కాట రారు, సైడ్ లో కాంపౌండ్ వాళ్ళలోనే సైడ్ లో.
అదే ఆడ లెట్రిన్స్ బాత్రూమ్స్ ఉన్నాయి కదా.
అంటే ఇప్పుడు చూసినారు కదా, అది లెట్రిన్ బాత్రూమ్ చూసినారు కదా, ఆ మొత్తం ఆ ప్రాంతంలోనే ఇది మొత్తం జరుగుతుంది. ఆ గ్లాసులు గీసులు అదే ఉంటే ఉండొచ్చు అనుకుంటాను నేను. గ్లాసులు గీసులు అంతా ఉంటే అదే ఉండొచ్చు అనుకుంటాను. చూసాం రండి, ఇంకా ముందు రావచ్చు.
దోమలు వస్తాయి.
సార్ దీనికి విండోసే లేవు సార్, ఇది కూడా లేకుండా పిల్లలకి ఉక్కపోతతో అల్లాడతారు.
అట్లా కాదు, ఎందుకంటే ఎందుకంటే ఇప్పుడు దోమల కాలం యాక్చువల్లీ ఈ ఎక్కువ అయిపోయినప్పుడు మీరే అన్నారు సార్ ఇరవై ఐదు మంది పిల్లలు
అవునవును సార్, సీజనల్ ఫీవర్స్ వస్తాయి. అవును
సీజనల్ వేరే ఫీ ఫీవర్స్ వచ్చినాయి కాబట్టి ఇంటికి పోయినారని చెప్పినారు. ఏదో ప్యాక్ చేసేసేయండి, మనకి వెంటిలేషన్.
లేదు సార్, ఇది వెంటిలేషన్ క్లోజ్ చేస్తే పిల్లలు ఇబ్బంది పడతారేమో అని అదొకటి ఉంది. మేము ఎప్పటికప్పుడు దాన్ని క్లీన్ చేసుకుంటాం, బ్లీచింగ్ చేసుకొని క్లీన్ చేసుకుంటాము.
అవునవును,
వీళ్ళకి తగిన బాధ్యత మేమే ఖచ్చితంగా తీసుకుంటాం.
ఎవరు తట్ట అది చిన్న, ఎవరు తట్ట తీయండి అది తట్ట.
అదే రూమ్ పిల్లలు
అదే అదే ఇక్కడ రండి, ఇక్కడ రండి. ఎన్ని రోజులు బంద్ సార్ ఇది?
ఇది నేను వచ్చినప్పటి నుంచి ఉంది సార్.
అంటే గత ఆరేళ్ళ నుంచి లేదా? మీరు వచ్చి ఆరు సంవత్సరాల నుంచి చెప్పినారు, ఇప్పుడు ఆరేళ్ళ నుంచి ఇట్లే ఉంది పరిస్థితి.
నేను ఆరేళ్ళు ఇట్లే ఉంది.
మరి మీరు ఎవరికి చెప్పలేదా అధికారస్తులకి? ఏమి
వస్తున్నారు, లేదు వస్తున్నారు, ఎవరో ఒకరు వస్తారు ఖచ్చితంగా.
పెట్టచ్చు కదా దీంట్లో.
అంటే మెజర్మెంట్స్ తీసుకొని పోతారు, డిమాలిష్ చేసి వేరేది కన్స్ట్రక్ట్ చేస్తాము అని చెప్తూనే ఉన్నారు.
ఎవరెవరికి చెప్పినారు అప్పుడు?
ఒక ఐదారు సార్లు వచ్చి మెజర్మెంట్స్ తీసుకొని పోయినారు.
అదే ఎవరు, ఏ అధికారం వచ్చింటే?
ఆ సారాల పేర్లు మనకు తెలియదు కదా సార్, మేము అడగకూడదు కూడా,
అవునవును,
మేము అడగకూడదు
కస్టమర్ నీళ్ళు తీసుకోండి.
సార్.
దీనికి ఏమంటారు?
ఈడ గ్లాసులు ఆ మొత్తం కసు కచరా.
కరెక్ట్ చెప్పండి ఇప్పుడు దీనికి ఏమంటారు?
బ్లీచింగ్ పౌడర్ సార్ అది.
తీ బాబు తీ.
ఇది కాదు నేను చెప్పేది, వాటర్ బురుగు ఉండడం అని కాదు. ఈడ వాటర్ గ్లాసులు ఆడ అదో మొత్తం చెత్త చూడండి, ఆడ లోపల పేరుకుపోయింది, కనబడుతుందా?
సార్ చెత్త కాదు అది, అది వేర్లు సార్.
ఇది ఇది ఏమంటారు?
చెట్టు ఇది గ్లాసు మా పిల్లోడు వేసినట్టున్నాడు.
ఎట్లా ఇది తాగి
అంటే పిల్లలకి గ్లాసులు ఈ గ్లాసులు ఇస్తారా?
లేదు వీళ్ళు అవి కాదు, బాటిల్స్ వేర్లు సార్ అవి,
చెత్త చెత్త అది అది ఏమన్నా
ఎక్కడ ఈ చెట్టు
చెట్టు వేర్లు అవి. తాగేటి కాదు సార్ ఇవి, వాడుకోవడానికి బాత్రూమ్లకి బాత్రూమ్లకి స్నానాలకు మాత్రమే సార్ ఇవి. తాగేకి నీళ్ళు వస్తే డైరెక్ట్ దానికి
మరి వసతి గృహం అని రాసినారు.
శిథిలాలు ఇక్కడ మమ్మల్ని
ఇది మా సభ్య సంబంధం,
మళ్ళీ
మణిపోయి వచ్చింది కదా.
కానీ సమస్య ఏం కాదు
ఏయ్
ఈడ వాళ్ళు చెప్పడం ఏంటంటే ఇక్కడ యాక్చువల్లీ ఎవరు పట్టించుకోవట్లేదు, బీసీ బీసీ హాస్టల్స్ ఉన్న ప్రాధాన్యత ఎస్సీ హాస్టల్కి ప్రాధాన్యత లేదు అని వాళ్ళు వాపోతున్నారు అక్కడ.
అది సార్. నేను అది సార్.
సరే, మీ పేరేమి?
నా పేరు రామయ్య సార్, జై బాలాజీ గారు రామయ్య.
రామయ్య. రామయ్య గారు, మీరు ఉండే ఎన్ని ఎన్ని సంవత్సరాలు అయ్యా?
నేను ఐదేళ్ళు దాటింది సార్, ఐదేళ్ళు దాటి
ఐదేళ్ళు ఆరేళ్ళు దాటిందా? ఐదేళ్ళ నుంచి ఆరేళ్ళ నుంచి ఇదే పరిస్థితి ఉందా, వేరే రకంగా ఉందా? ఫస్ట్ బాగుండి ఇప్పుడేమో బాగలేదా?
లేదు.
ఇప్పుడే బాగుంది అప్పుడే ముందే బా బాగుండదా?
మాకు మా కొత్త వార్డెన్ వచ్చినప్పటి నుంచి పరిస్థితులు అన్నీ మా బాగానే మారినాయి.
పేరేమి? కొత్త కొత్త వాడి పేరేమి?
సి సిద్ధప్ప సార్, ఎమ్మిగనూరు ఉంటారు, అప్ అండ్ డౌన్ చేస్తారు.
శ్రీ సిద్ధప్ప. యా ఊరు అయింది? మీ నుంచి అప్ డౌన్ చేస్తారు రోజు. మరి ఇక్కడ మీరు ఎవరికి చెప్పలేదు అధికారస్తులకి ఇట్లా జరుగుతుంది, ఇట్లా అవుతుంది పరిస్థితి?
అంటే వార్డెన్ ఇక్కడ ఉండడా?
లేదు ఉండరు ఖచ్చితంగా సార్ అయితే పక్కా వస్తారు, ప్రతిరోజు వస్తారు.
మళ్ళీ ఎప్పుడు పోతాడు, ఎప్పుడు వస్తాడు ఆయన?
మార్నింగ్ వస్తారు, మార్నింగ్ సెవెన్ ఆ మధ్యలో వస్తారు.
మళ్ళీ నైట్ పిల్లలకి నైట్ పిల్లల మీద ఎవరు బాధ్యత ఎవరిది?
ఈవినింగ్ నేను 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 ఉంటాను.
వాచ్మెన్ మీరు ఉంటారా?
నేను ఆరు నుంచి నేను వాచ్మెన్నే సార్, కానీ ఆరు నుంచి నా డ్యూటీ పొద్దున ఆరు వరకు.
మరి మీరు వార్డన్నా వాచ్మెనా? మరి అట్లా వార్డెన్ మీనింగ్ చెప్పు.
వార్డెన్ అనేది ఎందుకంటే పిల్లలకి మొత్తం రౌండ్స్ చూడాలా, మళ్ళీ వాళ్ళు పిల్లలు పండుకునే లోపల పది గంటలు అట్లా అవుతుంది.
సార్ ఖచ్చితంగా. అవును.
ఆ పది గంటలో డ్యూటీ చేసిపోతారు ఆయన.
ఎవరు సారా? సార్ ఖచ్చితంగా అంటే నైన్ ఆ మధ్యలో వరకు ఉంటారు, నైన్ నైన్ వరకు ఉంటారు. నిన్న మా ఎస్డబ్ల్యూ సార్ని అడిగి పర్మిషన్ తీసుకొని వెళ్ళినారు. హెల్త్ బాగాలేదు సార్కి అసలు.
ఎందుకంటే మేము ఎక్కడ హాస్టల్ విజిట్ చేసినా కానీ అక్కడ వార్డెన్లే ఉండట్లేదు, అందుకోసం అడుగుతున్నాం అన్నమాట.
లేదు సార్, అన్ని హాస్టల్ ఏమో సార్ నాకు తెలియదు, మా హాస్టల్లో మా సార్ మాత్రం ఖచ్చితంగా వచ్చి తీరుతారు.
అదే ఆ రకంగా ఈ రకంగా ఇక్కడ ఏమైనా ఉందా?
లేరు, తొమ్మిది అయిపోయింది, లేరు.
లేదు చెప్పినాను కదా సార్, సిక్ లీవ్ పెట్టినారు సార్,
లేదు సెలవు పెట్టినారంట.
సెలవు పెట్టు.
సిక్ లీవ్ పెట్టినారు
సార్కి ఆరోగ్య తరపు నుంచి బాగలేదు.
సమస్యలు ఏమన్నా సమస్యలే
ఇంకా మీకు ఏమైనా ఇక్కడ సమస్యలు ఏమైనా ఉన్నాయా?
సార్. సమస్యలు అంటే ప్రతి ఒక్కరికి చెప్తూనే ఉన్నాం సార్. ఆ స్పీడ్ బ్రేకర్లు మాకు కావాలా ఖచ్చితంగా.
హాస్టల్ లోపల చెప్పండి.
నేను హాస్టల్ లోపల చెప్పండి, బయట అయితే మాట్లాడదాం.
హాస్టల్ లోపల పరంగా అయితే ఏం లేవు సార్, అంతా బాగానే ఉంది. హాస్టల్ పరంగా లోపల అయితే ఏం లేవు సార్.
స్వామి రామయ్య గారు, మీరు పేరు రామయ్య కదా, ఒక్క రూమ్ లో ఇరవై మంది పండుకుంటుంటే సమస్య లేదని ఎట్లా అంటున్నావు నువ్వు?
రామాయణ సార్ ఇరవై మంది పడుకోరు కదా సార్.
మరి అక్కడ పిల్లలే చెప్తున్నారు.
పిల్లలు యాక్చువల్లీ చెప్పినారు, ఒక రూమ్ లో ఒక రూమ్ లో ఇటు పది మంది ఇటు పది మంది పండుకుంటాం సార్, మాకు కొద్దిగా ఇబ్బంది ఉంది, రూమ్ సమస్య ఒకటి చాలా ఇబ్బంది ఉంది,
సార్ పిట్టెలు
మేము తప్పించుకోవడానికి పిల్లల్ని బలి చేయదండి.
ఇరుక్కుగా ఉంది, మాకే పండుకోవడానికి అని కాదు, మీకు
మేము తప్పు
క్లారిటీ చెప్పండి.
అట్లా కాదు,
తప్పు చేసిన వాడే తప్పించుకుంటారు సార్, మేము
అందుకోసం
అట్లా కాదు, అట్లా
తప్పు చేస్తలేము
క్లారిటీ చెప్పండి. పిల్లలు
అట్లా కాదు బ్రదర్ బ్రదర్
ఖచ్చితంగా అయితే
చెప్తున్నారు, పిల్లలు ఏమ
అట్లా కాదు.
సార్.
ఇక్కడ యాక్చువల్లీ మీకు ఎందుకు కోసం అడుగుతున్నాం అంటే దీనికి అధికారుల దృష్టి తీసుకెళ్ళడానికి చెప్తున్నాం.
అవునులేండి సార్,
ఇప్పుడు మీరు అంటున్నారు అదే ఆ రూమ్ లో ఇరవై మంది ఉండడం అంటే అసలు కాని పని అది.
కరెక్టే సార్. దాని గురించి మా సార్ కూడా దాన్ని ఆ పిటిషన్ ఏదో చేసినారు, రూమ్లు ఎక్స్ట్రా రూమ్లు కావాలి మాకు అని అర్జీ పెట్టినారు సారు. దాని గురించి ఏమైందో తెలియదు.
ఇప్పుడు బైక్ పక్కన డ్రైనేజీ పడి మీ దాదాపు మీరు వచ్చి ఆరు సంవత్సరాలు అయిందంటున్నారు. ఆరు సంవత్సరాలు కాకముందు నుంచి అట్లే ఉన్నాయి సార్ వెనకాలని.
అవునవును అవును,
ఆ స్పేస్లో అంతా డెమాలిష్ చేసేసి కట్టియచ్చు కదా.
దానికి కూడా చెప్పినారు సార్. వచ్చినారు అధికారులు, మెజర్మెంట్స్ తీసుకొని పోయినారు అంతే. ఒక ఐదు ఆరు సార్లు వచ్చినారు సార్.
నేను నీకు రమయ్య ఒకటి చెప్తాను చూడు,
అంతే.
సార్ చెప్పండి
నీ సమస్యలు చెప్తే ఇక్కడ Play News ద్వారా, ఏబిఎం ద్వారా వాళ్ళకి మన Play News ద్వారా ప్రతి ఒక్క చోట మేము ఎక్కడెక్కడ స్పందన అవుతుందో అక్కడంతా పనులు జరుగుతున్నాయి.
సార్. సార్ ఉన్న సమస్యని పబ్లిక్ చేసి దాన్ని సాల్వ్ చేస్తామంటే మేము కూడా సంతోషపడతాం సార్.
మరి ఈ సమస్యని పెద్ద చేసి అది
కానీ
మళ్ళీ ఇంకా కానీ కానీ
దాన్ని సాల్వ్ చేసే కదా వచ్చింది.
మాకు ఇవి సార్, మేము పిల్లల కోసం కాబట్టి లోపల పరంగా ఏం లేవు సార్.
మేము ఏం చెప్తున్నాము, అదే బయట సమ అది కూడా మాట్లాడదాం. అది ట్రాఫిక్ సమస్య, అది ట్రాఫిక్ సమస్య.
లోపల అంటే సార్, కానీ పిల్లల సమస్యనే కదా సార్ అది.
ఇప్పుడు మనం అదేనండి, అది బయట పోయిన తర్వాత అది స్కూల్ పోయేది.
సరే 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 బాబు, ఒక సెకండ్, ఒక్క సెకండ్.
సార్ సార్
మన లోపల వంటగది, తర్వాత హాల్, తర్వాత రూమ్స్, తర్వాత గ్రౌండ్, తర్వాత రోడ్డు.
అవును సార్, అవును పిల్లల రూమ్స్
ఇప్పుడు స్టెప్ బై స్టెప్ బై రావాలా. ఒక సినిమా ఇప్పుడు ఒక ఇప్పుడు ఇప్పుడు
బయట చలిలో పండుకుంటున్నారంట రాత్రి పిల్లలు.
వాళ్ళతో పాటు నేను పడుకునేది సార్,
చలిలో బయట పండుకుంటున్నారు కదా.
బయట పడుకుంటారు.
నీ వయసు ఎంత రమయ్య?
మరి
నీ వయసు ఎంత?
Thirty seven sir, చిన్నపిల్లలే కదా సార్.
పిల్లల వయసు ఎంత? నీవు పడుకుంటున్నావు అంటే అర్థం ఏందని చెప్పు.
సార్ సో మీరే అనుకోండి,
ఇప్పుడు నీకు శాలరీ, నీకు శాలరీ, వాళ్ళ భవిష్యత్తు.
మాకు ఇచ్చేది కూడా వాళ్ళే సార్ శాలరీ.
ఆ మరి అది ఎందుకు తెలుసుకోవాలి? నేను ఏమంటానంటే అక్కడ ఏమాత్రం సమస్య ఉంది, ఒక హాల్ కట్టిస్తాము, పక్కన డ్యామేజ్ చేసి మంచి చేపిస్తాము అని మీకు అవుతే మంచిదే కదా.
సార్ మాకే మంచిది కదా సార్.
ఇప్పుడు ప్రతి దూరం ఆ రోడ్డు రోడ్డు అని చెప్తున్నావు కదా, రోడ్డు నుంచి సమస్య లేదు మనకి.
సార్ సార్ మీరు ఒక్కసారి ఏమనుకోకుండా పొద్దున స్కూల్ ఉన్నప్పుడు
స్వామి
నాకు మహాలింగ.
మహాలింగ.
యా ఊరు మీది?
గజ్జలి.
గెజ్జల్లి. మన గెజ్జల్లి. ఎన్నో క్లాస్ ఇప్పుడు?
సిక్స్త్.
సిక్స్. అమ్మ నాన్న వస్తుంటారు అప్పుడప్పుడు. ఇక్కడే భోజనం చేస్తావు రోజు? అన్నం అంతా బాగుంటుందా? ఏం మేము వస్తాయి ఏమవుతాను అన్నంలో?
వస్తాయండి.
ఏం వస్తాయి?
పురుగులు వస్తాయి.
పురుగులు వస్తాయా? పురుగులా కరపాకరా? పురుగులు వస్తాయా కరపాకు వస్తుందా?
పురుగులు.
పురుగులే వస్తాయా? మరి అందరూ తింటారు కదా, అందరికి వస్తున్నాయా? నీకు ఒకటే వచ్చినాయా?
అందరికి వస్తాయి.
అందరికి వచ్చినాయి. ఎవరు చెప్పడం లేదు కదా? అంటే ఎవరు చెప్పడం లేదు,
చెప్తారు, ఆయనకు చూపిస్తారు, ఆయనకు చూపిస్తారు,
చూపిస్తారు. అందరికి వచ్చినాయి అప్పుడే?
ఒక్కొక్క.
ఎంత పెడతారు ఇడ్లీ?
మూడు మూడు.
మూడు మూడు కావాలంటే మరి కావాలంటే
వేస్తారు ఒక్కొక్కరు.
ఒకటి వేస్తారు. ఐదు కావాలంటే ఏడు, నాలుగే, లేకుంటే మూడే. అన్నంలో పురుగు వచ్చినప్పుడు మీ సార్లు చూపిస్తే వాళ్ళు ఏమంటారు?
అంటే తినాలంటారా?
అట్లే తినాలంటారా, పారేయంటారా, లేకుంటే మీ ఎదురుగా వాళ్ళు తిట్టినారా వండే వాళ్ళని?
తినంటారు.
అట్లే తినంటారా? ఎవరు ఎవరితో చెప్పేది మీ సారు?
పేరు తెలియదు.
ఎట్లుంటాడు? నా లెక్క ఉంటాడా, ఆయన లెక్క ఉంటాడా?
ఆయన
ఆపిల్.
ఆ?
హెడ్ మాస్టరా? అడగండి.
సార్ నమస్తే. పురుగులు వస్తాయా? సరే, మేము మా మా జత నేను చెప్పి అడుగుతాను, ఏం సమస్య లేదు.
డైరెక్ట్ ఒక అర్జీ రాసుకొని తీసుకుపోయి కంట్రోల్ ఉంది, మీరు ఎస్ఆర్టీసీ రాలి నిలబడి ఆయన పది ఐదు పది నిమిషాలు రాలేరా ఆయన?
చాలా సార్లు కంప్లైంట్ ఇచ్చినాడు సార్ మా సారు.
ఆ, కాదు, ఆ, పాత కేరుక ఈ రోజు ఎన్ని గంటలకు పెట్టినారు?
ఇక్కడ రెవెన్యూ
ఈరోజు
ఆ, మీరు ఎందుకు చెప్తున్నారండి? మేము ఆయన అడుగుతున్నాము. ఆ?
మామూలు టైం
అదే ఎన్ని గంటలకి?
మామూలుగా మామూలుగా అయితే ఏడున్నరకు పెడతాం పిల్లలు స్కూల్కి పోయే టైం కట్ట.
ఆ, ఆ,
ఈరోజు స్కూల్ డే కాబట్టి కొంచెం ఎనిమిది గంటలు పెట్టాము.
ఎనిమిది గంటలకు పెట్టినారా? పిల్లలు ఎనిమిదిన్నర అంటున్నారు. సరే, ఎనిమిదిన్నర పెట్టిన తర్వాత ఎందుకు అంత జల్ది స్టోర్ రూమ్ బంద్ చేసేసినారు?
సరే, అటు ఆ మంచి మళ్ళీ వచ్చి వంట చేయాలి కానీ మళ్ళీ పొయ్యి వచ్చి మరి ఆ మంచి వంట చేయాలి.
మళ్ళీ కాయగూరలు తీసుకొని రావాలా?
మార్కెట్ పోయింటి ఇప్పుడు నా మార్కెట్ వేసిన మార్కెట్ పోవాలి.
ఆ.
ఇప్పుడు పిల్లలకి పెట్టాము, క్లీన్ చేసి పోతాం.
ఇంకోటి ఏంటంటే పిల్లలు ఏం చెప్తున్నారంటే, సార్ మాకు అన్నం తినే దాంట్లో రైసుల్లో పురుగులు వస్తున్నాయి.
రావడం రావడం చెప్పడం లేదు, అవునా
ఇప్పుడు మేము చెప్పింది కాదు, పిల్లలు చెప్పింది.
ఆయన ఒప్పుకుంటున్నారు అసలు వస్తాయా
మళ్ళీ మేము
రాలేదని చెప్పి వచ్చి ఒకటి రెండు లేదంటలే. ఒకసారి ఇస్తారు వస్తారు, కడిగినప్పుడు ఆ మంచి పొద్దున్నే వచ్చేటాడు, ఆ మంచి క్లీన్ చేస్తారు.
ఎందుకు వస్తాయండి ఒకటి రెండు
సార్? అది పురుగు, అది కాదు.
పుర్రిగా ఉన్నాను కాదంటే
నీవు వస్తే ఒకటి రెండు వస్తావు అంటే ఎట్లా చెప్తావా నీవు?
పురుగు అంటే బియ్యం బియ్యంలో ఉండే పురుగులు కాదు, బయట ఉండే పురుగులు వస్తున్నాయి మీరు అంటున్నారు.
ఎట్లా మాట్లాడుతున్నారు మీరు? పురుగులు వస్తున్నాయి, బియ్యంలో పురుగు వస్తున్నాయి, అన్నంలో పురుగు వస్తున్నాయి అని చెప్తుండే
అంటే మీరు ఏ రకమైన బియ్యం పిల్లలకి పెడుతున్నారని నేను మిమ్మల్ని అడుగుతున్నా.
స్టోర్ మేము అందరికి వచ్చే మాకు వస్తుంది.
స్టోర్ బియ్యమా?
స్టోర్ బియ్యం కదా, మా సన్న మసాలా వస్తుంది,
స్టోర్ బియ్యమేనా వచ్చేది?
ఏమో అడగండి మీరే.
స్టోర్ బియ్యం వస్తుందా?
మరే వస్తుంది సన్న బియ్యం
కమిటీ నుంచి
ఆయన చెప్తాడు కదండి, ఇంకేమి స్టోర్ బియ్యమే మరి పెట్టేది, స్వర్ణ మసూర్ బియ్యం పెట్టారు ఇక్కడ.
వస్తుంది.
అట్లా ఒక రూమ్లో ఇరవై ఇరవై మంది పండుకుంటున్నారంట.
అంటే అన్న మన దగ్గర ఉంటే ఐదు రూములు అవే, వంద మంది పిల్లలు అవే.
మూడే అంట ఉండేది, రెండు బంద్ చేసేసినా మూడే రూమ్లు ఉన్నాయి.
యా పని చేశారు నువ్వే చూస్తున్నావు పని చేసింది కాదు.
పిల్లలు చెప్తుండే ఇది ఒక్కొక్క రూమ్ లో ఇరవై ఇరవై మంది, వంద మంది ఉన్నారంట.
నేను ఏమంటుంటా, ఉండే ఐదు రూములు అవే, ఐదు రూములు ఇంకా ఆఫీస్ రూమ్ కూడా పడి పెడతాము.
ఆఫీస్ రూమ్ పర్సనల్ గా ఆడ ఎట్లా పండుకుంటారు?
ఆడ ఎట్లా పడుకుంటారు? పిల్లలకి ఇబ్బంది అయినప్పుడు ఆడ పండు పెడతాం. మరి
వానగిన వచ్చినప్పుడు అక్కడ పంపెడతారు.
మరి ఇది వర్షం వస్తుంది.
కాదు, ఆఫీసర్ పర్సనల్ కదా, అంటే రూమ్ లో లేవని చెప్పొచ్చు కదా, వాళ్ళు చెప్పడం లేదు కదా అంటున్నా.
ఇప్పుడు రూమ్ లేకుండా
వీరేష్ వీరేష్ ఒకటి వీరేష్ ఒకటి చెప్తున్నా, మీ మీద కక్షతో విక్షతో అడగలే.
ఉన్న రూములతో అడ్జస్ట్ చేస్తున్నారు అట్లా. మీ సమస్య చెప్పండి.
మీ సమస్యని చెబితే
ఇప్పుడు అదే మరి చెప్తాను,
సబ్ కలెక్టర్
మేము
నానే అడగడం
కలెక్టర్ పెట్టాలా?
ప్రభుత్వం కాదు కాదు ప్రభు
లేదు. ఉండేది నాలుగైదు రూములు అవే, వంద మంది పిల్లలరే, వంద మంది పిల్లలకి రూములు తక్కువ వస్తుంది. తక్కువ వచ్చినప్పుడు ఆఫీస్ రూమ్లో పడి పెడతాం.
వర్షం వచ్చి అది వాళ్ళ సమస్య.
అధికారులు వచ్చినారు అంటున్నావు కదా, మీ వార్డెన్ కూడా సార్ గురించి మాట్లాడి నీకు రెస్పాన్సిబుల్ కదా సార్, ఇక్కడ పిల్లలు కావట్లేదు, అక్కడ పక్కన ఖాళీ ప్లేస్ పడింది, అది తీసి గట్టిగా మాట్లాడాలి కదా, చెప్పాలా గవర్నమెంట్ అర్జీ పెట్టమని చెప్పు.
అమ్మయ్య, మనం చేసే పని కాదు, మనం చేసే పని కదా, గవర్నమెంట్ చేసే పని కదా. అర్జీ మున్సిపల్కి ఇచ్చినాము, పడగొడితే దాన్ని
ఎన్ని ఎన్నిసార్లు ఇచ్చినారు? ఎన్నిసార్లు ఇచ్చినారు? ఇప్పుడు
ఒకసారి రెండు సార్లు సారు నాన్న కూడా ఇద్దరు ఇచ్చి వచ్చారు.
ఎన్ని ఏ ఎప్పుడు ఇచ్చి వచ్చినారు? ఎన్ని రోజుల కింద ఇచ్చి వచ్చినారు?
మేము జాయినింగ్ అయినప్పుడు ఫస్ట్ సంవత్సరం సంవత్సరం నేను సంవత్సరం జాయినింగ్ అయ్యి ఒకసారి రెండు సార్లు, ఒకసారి నాన్న ఇద్దరు రెండు సార్లు రెండు సార్లు రెండు సార్లు ఒకసారి రెండు
నువ్వు ఎన్ని సంవత్సరాలు జాయినింగ్ అయ్యి? సంవత్సరంలో ఎన్నిసార్లు ఇచ్చేసినావు నువ్వు? ఒకసారా రెండు సార్లా? నీకే క్లారిటీ లేదు, ఒకసారా రెండు సార్లు అనే. మళ్ళీ అప్పుడు ఏంటంటే ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చినాయి, కోడ్ పడింది, ఇది గత ప్రభుత్వంలో ఏం జరిగింది మనకు అనవసరము. ఈ ప్రభుత్వంలో ఖచ్చితంగా అర్జీ పెట్టి ఏదైతే సమస్యలు ఉన్నాయో అది అధికారుల దృష్టికి తీసుకెళ్తారు.
రైట్.
దానికి ఒకటి అయిన అయినంత దానికి ఒక ప్రణాళిక కావాలి. ఆ ప్రణాళిక రెడీ చేసుకోవడానికి వచ్చినారు ఈ సమస్యలన్నీ. నువ్వు చెప్పాలా కానీ మళ్ళీ అదే మళ్ళీ చెప్పండి సార్ కూడా, మీరు కూడా మీ సైడ్ నుంచి అర్జీ
అదే మాకు ఇప్పుడు అది పడగొట్టి కాసి క్లీన్ చేస్తే మా పిల్లలకి అవకాశం ప్లేస్.
వీరేష్ గారు అక్కడ పోదాము, అక్కడ నిలబడియండి, ఇది
పెట్టండి.
చెప్పండి, మీరు ఆ సమస్య చెప్పండి.
డెమాస్ చేపియండి, కొత్తది కట్టి అని అర్జీ అడగండి.
చెప్తావా? వాయిస్ చెప్తావా?
నేను
ఇప్పుడు మేము రండి
చెప్తావా? చెప్తావా? కాదు,
పిల్లలు ఆడుతున్నారు పడితే
అందరూ దేవది దేఖో అందరూ కైసా
ఇక్కడ కాదు, అక్కడ అక్కడ బాత్రూమ్స్ కాడ.
అది ఇది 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 వాళ్ళు కింద పడే వస్తుంది, వర్షాలు పడే
వర్షాకాలంలో దెబ్బతింటాయి, ఆల్రెడీ లోపల దెబ్బతిని ఉంటాయి.
గవర్నమెంట్ పడగొట్టి కాసి కడితే పిల్లలకి వస్తుంది అవకాశం.
అందరూ
సార్, ఇప్పుడు మీరు ఒక సంవత్సరం నుంచి ఇక్కడ ఉండే పనిచేస్తున్నారు. మీరు ఒక సంవత్సరంలో రెండు తూర్లు మీరు చెప్పినారని చెప్పినారు, అంటే అర్జీ ఇచ్చినారు, పెద్ద ఆఫీస్ దగ్గర కలిసినారు, మీ వేదన అంతా చెప్పినారు, వాళ్ళు ఏ స్పందన లేదు.
అరిచేసి
ఎవరు ఇలాంటి స్పందన
ఇప్పుడు ఇన్ని రోజులు వేరే, ఇప్పుడు వేరే. మన కూటమి గవర్నమెంట్లో ప్రతి ఒక్క పనులు జరుగుతున్నాయి. మీకు ఇది అర్జీ మాదిరిగా మాకు తెచ్చిస్తే, రేపు మర్నాడులోనే ఇస్తే మేము ఎమ్మెల్యే గారుగా దృష్టిలో తీసుకుపోయి దీన్ని అతి తొందరలోనే ఏది ఒక నిర్ణయం చేసి మంచిగా చేసే బాధ్యత మేము తీసుకుంటాం.
ఇప్పుడు మీ సమస్యలు ఇక్కడ ఎందుకు తెలుసుకోవడానికి వచ్చామంటే ఇక్కడ ప్రతి ఒక్క సమస్య ఏదైతే ఉందో ఎమ్మెల్యే గారి దృష్టికి వెళ్తుంది.
రైట్.
ఎమ్మెల్యే
స్వామి గారు గాజులు ఎందుకు తీపేయడం లేదు మరి పిల్లలు?
సరే, ఇప్పుడు మీరు మాట్లాడినారు రూమ్స్ సార్ లేవని చెప్పి, ఇక్కడ పిల్లల దగ్గర అంతా కసు గిసు పెట్టేసి గాజు కప్పులు ఉన్నాయి, మరి దాని మీద ఎవరు మాట్లాడతారు? అది
మనం ఇటు వరకు ఇదంతా క్లీన్ చేయని కావాలి. మా కూడా ఇద్దరు ముగ్గురు ఉంటాం వర్కర్స్.
ఏం పెద్ద ఉంటున్నాను హాస్టల్ ఇద్దరు ముగ్గురు అంటారు, స్వీపర్ ఉండి పెద్ద ఫస్ట్ ఇట్లాంటి దగ్గర క్లీన్ చేయాల్సింది
ఎంతమంది ఉన్నారు మొత్తం టోటల్ ఎంతమంది ఉన్నారు?
నన్ను ఏమంటారా, పడగొడితే మాకు ఇటు వరకు మాదే కాంపౌండ్ క్లీన్ చేసుకుని కదా.
పిల్లలు. నేను పడగొట్టే దాని గురించి మాట్లాడటంలే, ఇక్కడ ఉండే గలీజ్ గురించి మాట్లాడుతున్నా. ఆడ గాజాపూర్ చూసినారా, పిల్లలు క్రికెట్ ఆడుకుంటూ ఆట వరకు వస్తారు.
గాజులు చూసారా? గాజులు ఎంత ఎంత ఉన్నాయి?
మళ్ళీ ఇప్పుడు మీరు అన్నారు రైట్ లేని సార్ మాకు రూమ్లు ఉంటే మేము వాడుకుంటాం కదా అని, సరే ఉన్నదానికి క్లీన్ వాడుకోవటం లేదు కదా మీరు. ఆడ ఉన్న సమస్య ఆడ చూడండి, పిల్లలు క్రికెట్ ఆడుతుంటారు, క్రికెట్ ఆడి ఇప్పుడు ఆట వరకు వచ్చినారు పిల్లలు, పిల్లలకి ఏం తెలుస్తుంది, చెప్పులు లేకుండా టక్కన పోయిస్తారు.
కాదు వీరేష్, స్లీపర్స్ లేరా? కస్టమర్స్ ఎవరు లేరా?
గాజు గాజు తగిలితే పిల్లలకి ఇబ్బంది కదా.
గుచ్చుకుంటే గుచ్చుకుంటే అది చిన్న సమస్య కాదు, సెప్టిక్ చాలా పెద్ద సమస్య అయితే.
సరే కదా, ఫస్ట్ క్లీన్ చేయండి. అది మనం ఉన్న దాంట్లో ఫస్ట్ పరిశ్రమలు క్లీన్ పెట్టుకుందాం, తర్వాత మనం ఇప్పుడు
చేస్తాం సార్,
ఆంజనేయులు, హనుమంతు, నేను చెప్పేది ఒకటే.
ఏముంది
ఇప్పుడు సార్కి చెప్పండి, లాడన్ సార్కి చెప్పండి, పలానా Play News వాళ్ళు నిన్న ఎక్కడంతా మాట్లాడిపోయినామని చెప్పండి. సోమవారం లోపల అప్లికేషన్ తయారు చేయండి. మేము మా మా- మా ఫోన్ నెంబర్ ఇచ్చిపోతాం పోతాం మీకు.
స్పందనలో అర్జీ.
ఆకలి స్పందన అంతా మేము అక్కడ ఎమ్మెల్యే దగ్గర పోయి ఖచ్చితంగా చేసాం.
ఎందుకంటే సోమవారంలో సోమవారము స్పందన
ఇది పిల్లల బాల, ఇది మీకు మా కోసం మా కోసమో కాదు.
ఖచ్చితంగా సార్. అది
ఆ మాట మీరు ఒక బాధపడుతున్నారు, వేరే హాస్టళ్ళకి అది చేస్తున్నారు, వేరే హాస్టల్కి ఇది చేస్తున్నారు, మన ఎస్సీ పిల్లలకి ఏం చేయడం లేదని.
ఎస్సీ హాస్టల్ పట్టించుకోవడం లేదు.
ప్రతి పిల్లలు ఒకటే.
మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మీరు ఎస్సీ హాస్టల్ బాగా చేస్తున్నారు, మేము అన్ని హాస్టల్ చూసినాము. నేను చూస్తే మాత్రము మీరు ఇంకోటి చూసినారు టీచర్ స్కూల్ కాడ హాస్టల్, అది హాస్టల్ అది దానికన్నా ఇదే బాగుంది.
చూసినాం, అది ఆ ప్రోగ్రామ్ చూసినారా మీరు?
అది ఎప్పుడు ఎస్సీ ఎస్టీ అని మాట్లాడొద్దండి, ఎందుకంటే ఇది అందరికీ
నీవు ఉన్న బాత్రూమ్స్ నాలుగులోనే ఉన్న నాలుగు బాత్రూమ్స్ లోనే చాలా టాప్ లో పెట్టుకున్నారు, ఏం సమస్య లేదు. మీకు సమస్య అంతా ఒకటే, రూమ్ నుంచి వచ్చింది ఇది. తర్వాత మీరు కొంచెము మన ద్వారా మీ ద్వారా, ఇది మాది మున్సిపాలిటీలో రావాలి, ఏదో మున్సిపాలిటీ వాళ్ళు ఇంతమంది తిరుగుతారు, ఒకరిని ఎవరినతను పిలుచుకోవచ్చి లోపల క్లీన్ చేయన్నా చేస్తారు.
చేస్తాం సార్, చేస్తాం సార్ తప్పకుండా.
తర్వాత
ఇది ఇంకోసారి రిపీట్ కాదు సార్ అది.
ఆడ గాజు, ఎందుకంటే గాజులు పడింది కాబట్టి అంటున్నా,
తర్వాత మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయాల్సింది, ఫస్ట్ ఆఫ్
లేదు
గాజమ్మ
ఆల్
లేదు సార్,
చాలా డేంజర్ అది.
కాదు కాదు ఇంకోటి భయ భయ ఇంకోటి చెప్తున్నా, మొత్తము ఇది కవర్ అవుతుంది చేపియండి.
ఇది ఇంకోసారి రిపీట్ కాకుండా చూసుకున్నాం అదే సార్.
దోమలు ఎట్లుంటే పరిస్థితి కొంచెం చేయండి, లేకుంటే మీ సారి ద్వారా చెప్పి డెమాషన్ చెప్పియండి.
అది స్ప్రే కొడతాం సార్ ఖచ్చితంగా. అది అది కూడా దాంట్లోనే ఉంది,
డెమోషన్ చేపిస్తాంలే సార్ తొందరలో.
నేనేం చెప్తున్నా అంటే ఇది ఈ రూమ్ వరకు అయితే నిదానం బాగుంది, ఫస్ట్
స్ప్రే కొడతాం కదా
అవును,
డెమాష్ చేపియండి.
అది కూడా ఉంది మన కాడ. మేమే అది వీళ్ళు మున్సిపాలిటీ వాళ్ళకన్నీ ఇప్పించుకున్నాం సార్.
ఏం కొడతారు దోమల మందు? ఏం కొడతారు
ఒకటి కెమికల్ టైప్ ఉంటుంది,
అంటే ఏది క్లోరో క్లోరో కొడతారా లేకపోతే ఏం కొడతారు?
పేర్లు మనకేం తెలుస్తాయి సార్ అవి.
డెల్టా మెత్రిన్ కొడతారా, క్లోరో కొడతారా, లాంబ్డా కొడతారా, ఏం కొడతారు? మందుల్లో కూడా చాలా ఉన్నాయి, అవి చాలా డేంజర్ అవి.
వీళ్ళు మనకి మున్సిపాలిటీ ఇచ్చినారు సార్, వాళ్ళకి ఇచ్చేది కొడతారు, అదే కొడతాం అంతే.
సరే. అదే.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.